పొదురుకూరు పట్నంలోని ఎంఆర్ఓ కాలనీలో రూరల్ డీఎస్పీ గటంనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్డన్ సెచ్ నిర్వహించారు ఉదయాన్నే ఆరు గంటల నుంచి భారీగా పోలీసులు చేరుకుని ఎంఆర్ఓ కాలనీలోని ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు సరైన పత్రాలు లేనిటువంటి రెండు ఆటోలను ఇరవై రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కాటన్ సర్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ద్విచక్ర వాహనదారుడు విధిగా హెల్మెట్లు ధరించాలని అలాగే సరైన పత్రాలు ఇన్సూరెన్స్ అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధరించటపై అవగాహన కల్పిస్తూ ఇటీవల ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవటం వల్ల ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందని తెలిపారు మద్యం సేవించి వాహనాలు నడిపితే పదివేల వరకు జరిమానా విధిస్తామని రెండోసారి కూడా దొరికితే వారి లైసెన్స్ రద్దు చేస్తామని ఎవరైనా పెండింగ్ చలానాలుంటే వెంటనే క్లియర్ చేసుకోవాలని కోరారు రానున్న పండుగలను దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో ఆనందంగా పండుగ జరుపుకోవాలని అలాగే మండలంలో ఎక్కడైనా పేకాట కోడి పందాలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు ఎవరైనా పేకాట కోడి పందాలు అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే వారిపై పోలీస్ నిఘా గట్టిగా ఉంటుందని గ్రామస్తులు కూడా సమాచారాన్ని అందించాలని వారు వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు ఈ కార్యక్రమంలో సిఐలు ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు జిల్లా ఎస్పీ శ్రీమతి అజితా వేజెండగారి ఆదేశాల మేరకు మా అడిషనల్ చీఫ్ కౌదరి గారి ఆధ్వర్యంలో ఎల్లూరు రోడ్ల సభ్యులకు సంబంధించిన పోలీసులందరూ కూడా ఈ కాలనీలో జడులు నడతగల వాళ్ళ గురించి అలానే క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన కాన్వెక్స్ చౌర్ల గురించి ప్రతి డోర్ టు డోరు హౌస్ టు హౌస్ చెక్ చేశారు దీంట్లో భాగంగా సుమారు ఇరవై ఆరు సో టూ వీలర్స్ ఒక ఆటోని సీజ్ చేశారు రికార్డ్స్ లేవని రికార్డ్స్ పరిశీలించిన తర్వాత తదుపరి ఒరిజినల్ రికార్డ్స్ పండిస్తే మనకు అనిపిస్తున్నాం ముఖ్యంగా జిల్లాలో నేరాలని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మా ఎస్పీ గారు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డ్ అండ్ సెర్చ్ కండక్ట్ చేస్తున్నాము ముఖ్యంగా ఈ క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో కార్డెన్ సెక్టీ ద్వారా ఉపయోగం ఏంటంటే అక్కడ ఉండే నేర నేరస్తుల్ని మనం కంట్రోల్లో తీసుకోవడానికి నేరాలను అదుపు చేయడానికి వాళ్ళ చెడు నర్త వాళ్ళని విచారించి తదుపరి అక్కడ నేరాలు జరుపుకుండా ఉండడానికి సొసైటీలో ప్రజల్లో ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ కల్పించడానికి కోసం ఇచ్చేస్తున్నాము ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు వారిని పడకుండా రోడ్డు ప్రమాదాలని నివారించడాని కోసం జిల్లాలో మనకి ఎక్కువ రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంది దీన్ని నివారించడానికి కోసం ఈ టూ వీలర్లో ట్రావెల్ చేసేవాడు కావచ్చు ఫోర్ వీలర్ కావచ్చు హెల్మెట్ ధారణ లేకుండా యాక్సిడెంట్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు అవగాహన కల్పించే దాని గురించి కూడా ఈ కార్డెన్ చెక్స్లో భాగంగా పబ్లిక్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము రేపు రాబోయే సంక్రాంతి సందర్భంగా పందాలు జరగకుండా అలానే కేకాడలు జరగకుండా మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు అలానే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎవరైనా సరే ఒడి పదాలు నిర్వహించినా పాల్గొన్న టైకాడ్లు నిర్వహించిన పాల్గొన్న వాళ్ళ మీద ప్రత్యక్షుకుంటాము దీని గురించి పబ్లిక్లో మేము మైక్ అనౌన్స్మెంట్ ద్వారా పబ్లిక్లో ఏదైనా చర్య చేస్తున్నాము ఇంకోటి జిల్లాలో మెయిన్ ఈ గాంజా గురించి కఠినంగా చర్యలు తీసుకుంటాము జిల్లా ఎక్స్పీగా రామ్స్ బాగా పనిచేస్తున్నాయి ఎవరైనా సరే సొసైటీలో మీ పిల్లలు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు గంజా కానీ గంజా అమ్ముతున్నా తాగుతున్నా అలాంటి వాళ్ళ గురించి సమాచారం గురించి మాకు ఇవ్వమని చెప్పి చెప్తున్నాము ఎవరు కూడా గంజాకి అలవాటుపడి నేరాలకి అలవాటు పడే పరిస్థితి వస్తుంది కాబట్టి పబ్లిక్లో అవగాహన కల్పిస్తూ ఎవరైనాటువంటి సమాచారం మాకు ఇస్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నాము గోప్యంగా ఉంచుతాము రెండవది సమాచారం ఇచ్చిన వాళ్ళకి మంచి నగదు బహుమతి కూడా ఇస్తాం థ్యాంక్ యూ